కళ్ళుంటాయి కానీ చూడలేని సమాజంగా మానవ సమాజం మారిపోతుంది. నోరుంటది కానీ మాట్లాడలేని సమాజం, గొంతుకుంటది ప్రశ్నించలేని సమాజం, చేతులుంటాయి పని చేయని సమాజం, కాళ్ళుంటాయి నడవలేని సమాజం. మన కళ్ళ ఎదుటే మన సొంత వాడికి నష్టం జరుగుతూ ఉంటుంది, బాగా అయ్యింది అని మనసులో అనుకునే సమాజం. మన ఎదురుగానే చిన్న చిన్న పిల్లలకు, చిన్న చిన్న పిల్లల పట్ల బలాత్కారాలు జరుగుతూ ఉంటాయి, కానీ పట్టించుకోనటువంటి సమాజం. మన కళ్ళ ఎదుటే తల్లిదండ్రులను, ముసలివాండ్లను రోడ్డున పడేసి వెళ్ళిపోయేటటువంటి పిల్లలు కనిపిస్తూ ఉంటారు, కానీ నోరుండి మాట్లాడలేని సమాజం. కారణం ఏమిటి అనంటే మనల్ని ఏలుతూ ఉన్నది తన స్వరూపము పోలిక చొప్పున చేసుకున్నటువంటి ఆ సార్వభౌమాధికారి అయినటువంటి దేవుడు కాదు. మనం ఎవరికి దాసోహం అయ్యాం అనంటే ఈ లోక మర్యాదకు దాసోహం అయ్యాం. ఈ లోక మర్యాదకు దాసోహం అవడం కారణం చేత స్పృహ కోల్పోయాం. మనిషి మనిషిగా బ్రతకలేనటువంటి పరిస్థితి. మనిషి మృగమయ్యే, ఏ మృగాన్నైతే దేవుడిగా చేసుకున్నాడో అలా అయిపోయే పరిస్థితి. ఏ వనరులనైతే దేవుడిగా చేసుకున్నాడో అలా అయిపోయే పరిస్థితి. ఒక్కసారి దేవుణ్ణి తిరస్కరించాడు, భార్యను చూసి వంక పెట్టడం మొదలుపెట్టాడు, సంబంధాలలో చేదు. ఒక్కసారి దేవుణ్ణి తిరస్కరించాడు, అన్నదమ్ముల మధ్య అన్నదమ్ములు ఒకరినొకరును చంపుకునేటటువంటి పరిస్థితి, ప్రేమానురాగాలు నశించిపోవటం. ఒక్కసారి దేవుణ్ణి తిరస్కరించాడు, సొంత కూతుళ్ళు తండ్రితో పడుకునేటటువంటి జుగుప్సాకరమైన మానవ జీవితం. అంటే రక్త సంబంధాల్లో సైతం పొరపచ్చాలు, సంబంధాలలో మార్పు, ప్రాధాన్యతలలో మార్పు, ప్రేమలో మార్పు, నిర్వచనాలలో మార్పు, భార్యాభర్తల సంబంధంలో మార్పు, ప్రతి చోట దిగజారిపోయినటువంటి మానవ సమాజం. దీన్నే చావటం అంటారు, దీన్నే చెర అని అంటారు, దీన్నే మరణం అని అంటారు. ఈ మరణం కేవలం దేవుడి నుంచి మనం విడిపోయే, లేకపోతే ఇప్పుడు ఏ విధంగా అయితే ఈ లైట్ ఉంది, లేకపోతే మీ సెల్ ఫోన్ ఉంది, ఛార్జింగ్ పెడతారు. ఛార్జింగ్ పెడితే ఒక 100% ఛార్జింగ్ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ తీసేస్తారు. తీసేసిన తర్వాత బ్యాటరీ బాగుంటే 6 గంటలు ఉంటుంది, ఇంకా బాగుంటే 9 గంటలు 10 గంటలు ఉంటుంది. ఆ తర్వాత ఏమైంది, చచ్చిపోద్ది.
That's exactly what human beings are. మనుషులు అలాగే తయారయ్యారు. జీవాధిపతి అయిన దేవునితో కనెక్షన్ కోల్పోయిన కారణం చేత, జీవాధిపతితో మనకున్నటువంటి కనెక్షన్ కోల్పోయిన కారణం చేత మనం మూవత్వా మౌత్ అంటే రోజు చస్తూ ఒక రోజు చచ్చిపోతాం అనేటటువంటి పరిస్థితి. దీన్నే పాపపు పతన స్థితి అని పిలుస్తారు. మనిషి పతనంలో దిగిపోయాడు. మనిషి జీవోత్సవంలా మారిపోయాడు. మానవ సమాజం జీవోత్సవంలా మారిపోయింది. అటువంటి పరిస్థితిలో దేవుడు అన్నాడు, మొదటి రోజు మీరు విన్న సందేశం, దేవుడు అన్నాడు, నా దాసుడైన అబ్రహాము అని అన్నాడు, నా హృదయానుసారుడైనటువంటి అబ్రహాము అని అన్నాడు, నా స్నేహితుడైనటువంటి అబ్రహాము అని అన్నాడు. పిలిచాడు, Come, come out, I give you a new nation అని అన్నాడు. క్రొత్త రాజ్యాన్ని నీకు ఇస్తాను, క్రొత్త దేశాన్ని నీ ద్వారా కడతాను, నీ ద్వారా ప్రతి వంశము ఆశీర్వదింపబడేలా చేస్తాను. విగ్రహారాధకుడైనటువంటి నీవు ఇప్పుడు బయటికి రా, నిజమైన దేవుని వైపుకు తిరిగితే రక్షింపబడతావు అని అన్నాడు. ఆయన తిరిగాడు, ఆయన తిరిగి వచ్చాడు. ఆయన ద్వారా చేసినటువంటి ఒడంబడిక, ఆయన ద్వారా చేసినటువంటి ఒక నిబంధన, ఆ నిబంధన ఆయన కంటే ముందు చేసినటువంటి నోవహుతో చేసిన నిబంధన, నేను చంపే దేవుణ్ణి కాదు, నేను రక్షించే దేవుణ్ణి, నేను నాశనం చేసే దేవుణ్ణి కాదు, నేను పునర్నిర్మించే దేవుణ్ణి, నేను నూతన సృష్టిని మొదలుపెట్టాను. ఆ నూతన సృష్టి కార్యం నోవహుతో మొదలైంది. ఆ తరువాత అబ్రహాముతో కొనసాగించబడింది. భూమి మీద ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించడం మన తండ్రి యొక్క అభీష్టం, మన తండ్రికి ఉన్నటువంటి ఆలోచన. ఆయన నిన్ను నన్ను విడుచువాడు కాదు. కన్న తల్లి అయినా విడుస్తుంది, కానీ మానవుడు నన్ను చీదరించాడు, నన్ను చీత్కరించుకున్నాడు, నన్ను వదిలేశాడు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మాటి మాటికి మాటి మాటికి శోధించాడు. నీళ్లు లేవని శోధించాడు, అన్నం లేదని శోధించాడు, వర్షం పడుతుందని శోధించాడు, వర్షం పడలేదని శోధించాడు. మాకు గోరీలు లేవని ఈడికి తీసుకొచ్చావా అని అడిగాడు. ఎలా తీసుకొచ్చాడు? అబ్రహాముకు చెప్పాడు, 400 పైచిలుకు సంవత్సరాలు నీ పిల్లలు ఒక దేశంలో ఉంటారు, కానీ వాళ్ళను మళ్ళీ తీసుకొస్తా, మళ్ళీ తీసుకొచ్చి మీరు విస్తరించండి, మీరు భూమిని నిండించండి, మరియు దానిని ఏలండి అన్నటువంటి పనిని ఆదాము చేయలేకపోయాడు. కానీ నీ ద్వారా నేను మానవ సమాజానికి మళ్ళీ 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 అవకాశం ఇస్తాను. ఒక రోజు వస్తుంది, ఒక రాజు వస్తాడు, ఆయన ఏల్తాడు, గగనాన్ని చీల్చుకొని వస్తాడు, ఆయన ఏల్తాడు, గాడిద మీద వస్తాడు, ఆయన ఏల్తాడు, ఆయనను హత్తుకున్న వారు యెహోవాకు జనులవుతారు అన్నటువంటి సందేశంతో వస్తాడు. అలా రావటానికి ముందుగా అబ్రహాము పిల్లలు ఇస్సాకు మరియు యాకోబు, యాకోబు కుమారుడైనటువంటి ఇశ్రాయేలు, ఇశ్రాయేలును 10 రకాలైనటువంటి దేవీ దేవతలను ఓడించి, నువ్వు కాదు రాజు, I am the king అన్నాడు. నేను రాజు, ఎవర్రా మీరు రాజులు అని అన్నాడు. అక్కడ రాజుల్లో ముఖ్యంగా వారి పైన ఏలుతున్నది ఎవరు? నీళ్లు, తెగుళ్ళు, లేకపోతే మిడతలు, అలాగే ముసళ్ళు, అలాగే కీయు, అలాగే నక్షత్రం, అలాగే ఇలా 10 రకాలైనటువంటి దేవీ దేవతలు, అన్ని వనరులు. ఏ వనరులైతే ఆనాడు ఐగుప్తు దేశాన్ని ఈనాడు అమెరికా ఎంత సుభిక్షంగా ఉందో, ఎంత సూపర్ పవర్గా ఉందో, అలా 3000 పైచిలుకు, 3500 పైచిలుకు సంవత్సరాల క్రితం ఆ దేశం, లేకపోతే ఐగుప్తు దేశం ప్రపంచాన్ని శాసించే దేశంగా ఉంటే, ఆ ప్రపంచాన్ని శాసించే దేశంలో ఏ వనరులనైతే వారు దేవీ దేవతలుగా చేసుకుని ఆరాధిస్తున్నారో అన్నిటినీ మించి అన్ని వనరులపైన రాజైనటువంటి ఫెరో నిలబడి అంటాడు, I am the king, నేను చెప్పినట్టు చేయాలి. అయ్యా పని ఎక్కువైపోతుంది, మా మీద భారం ఎక్కువవుతుంది, ఇంకెక్కువ పెట్టండి రా వీళ్ళకి పని. మనుష్యులను మనుష్యులుగా భావించలేనటువంటి అధికార దుర్వినియోగం ఉన్నటువంటి రాజ్యం. ఆ రాజ్యం ఎదుట నేను ఒక్క ముసలాయనను పంపిస్తాను. ఆ ఒక్క ముసలాయన ఆయనకి ఏమీ చేత కానట్లుగా 40 సంవత్సరాలు గొర్రెలను మేపించి మరీ పంపిస్తాను. గొర్రెలను మేపించి గొర్రెల్లాగా తయారైపోయిన ఒక ముసలాయన వెళ్ళి ఈ రాజ్యంలో ఉన్నటువంటి రాజు ఎదుట నిలబడి ఛాలెంజ్ అంటాడు. Let my people go అంటాడు, నా ప్రజలను పంపించు అని అంటాడు. హే, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? I'm Joe Biden, నేను ఈ అమెరికా దేశానికి అధ్యక్షుని రా బాబు, నువ్వు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతావేంటి? Let my people go, let my people go. No, 10 సార్లు మాటి మాటికి మొదటిసారి చెప్పినప్పుడు విననందుకు, రెండవసారి చెప్పినప్పుడు విననందుకు, మూడవసారి చెప్పినప్పుడు విననందుకు ఫరో యొక్క హృదయాన్ని దేవుడు వాడి కఠినత్వానికే విడిచిపెట్టి, అనగా మరింత కఠినంగా ఉండేట్లుగా వాడిని చేసి, వాడికున్నటువంటి ప్రతి గర్వాన్ని, గర్వానికి ఆధారమైన ప్రతి ఆలోచనను చెర్రపట్టి ఓడించి వాళ్ళని తీసుకొస్తాడు. ఆరిన నేల మీద సముద్రం రెండుగా చీలితే వస్తాడు. వెనక చూస్తే సైన్యం, ముందు చూస్తే ఆ సముద్రం, సముద్రం రెండు పాయలవటం. ఈ మానవ సమాజం నూతన సృష్టి కార్యములో మొదలుపెట్టినటువంటి దేవుని చేత పిలువబడినటువంటి సమాజం నడవటం చూస్తాం. ఆ నడిచిన వాడు వెళ్ళిపోయిన తరువాత ఫరో సైన్యం అదే ప్రయత్నం చేయటం. I am the king అని అనుకున్నటువంటి ఫరో తన యొక్క ప్రజలు ఈ నీళ్లలో పడి చావటం వీళ్ళు చూస్తారు.
పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్నిస్తంభముగా, నీళ్ళిచ్చు బండగా, మోషే చేతి మీద ఉన్నటువంటి లేదా అహరోను కర్రగా ఆయన వారిని వెంబడించటం. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షతలు కనిపిస్తూనే ఉన్నాయి అని మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో కనిపిస్తుంది. ఆ ప్రత్యక్షతలు చూపించుకుంటూ తన ప్రజలను, తన రాజ్యమును, లేకపోతే తన రాజ్య నిర్మాణం కోసం, నూతన సృష్టి కార్యం కోసం నడిపిస్తూ బయటకు తీసుకొని వచ్చినటువంటి ఈ మహాదేవుడు ఆయన ఒక చోట ఆగితే మాకు నీళ్లు లేవు, మాకు తెల్లగడ్డలు లేవు, మాకు ఉల్లిగడ్డలు లేవు, మాకు తినడానికి దాన్ని ఏమంటారు మటన్ లేదు, మాకు అబ్రహాం లేదు, ఇస్సాకు లేదు, యాకోబు లేడు. ఇదే క్వశ్చన్స్, ఇదే నస నస. ఎందుకు అనంటే వారికి చేయాల్సిందేమీ లేదు. రాత్రి నోరు తెరుచుకుని పడుకుంటే పొద్దున్నకంతా దేవదూతల ఆహారం పరిచిపెట్టేవాడు దేవుడు. వేసుకున్న చెప్పులు అరగలేదు, వేసుకున్న బట్టలు చినగలేదు, కానీ వీళ్ళకి కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్. మానవుడు దిగజారిన స్వభావం. ఏ మానవులను రక్షించటం కోసమైతే దేవుడు ఒక సమాజాన్ని నిర్మించటం కోసం స్థానికంగా ఉన్నటువంటి దేవీ దేవతల మరియు ఫరో యొక్క శక్తి నుంచి విడిపించుకొని వచ్చి, నేను నీకు కాపరిని, నేను నీకు రాజును, నేను నీకు ప్రియుణ్ణి, నేను నీకు భర్తను, నేను నీకు దేవుణ్ణి అని నిరూపించుకున్నాడో ఆ దేవుని దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ఏ అక్కడ సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావా మమ్మల్ని అన్నారు. అక్కడ సమాధులు లేవు, గోరెలు కట్టుకోవడానికి స్థలం లేదని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావా అరణ్యంలో చచ్చిపోవటానికి అని ప్రశ్నిస్తే ఆయన అన్నాడు, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. ఆదాము చేసిందే మళ్ళీ అబ్రహాము పిల్లలు చేస్తున్నారు. ఆదాము రిజెక్ట్ చేశాడు, చచ్చాడు. వీళ్ళ ద్వారా మళ్ళీ జీవితం ఇస్తాం అని అంటున్నాను, వీళ్ళు చస్తాం అంటున్నారు. సరే మీ ఇష్టం అన్నాడు. వారికి న్యాయాధిపతులను ఇచ్చాడు. లోకంలో మిగిలిన దేశాలన్నీ రాజును కలిగి ఉంటే ఈయన అన్నాడు, నేనే నీకు రాజునురా, నీకు వేరే రాజు అవసరం లేదు, న్యాయాధిపతులు పెట్టుకోండి, మీరు న్యాయము, కనికరము, ప్రేమ, సమానత్వం, మీకెవరు మీ పైన ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. Because every human being, ప్రతి మనిషి నా స్వరూపము నా పోలిక చొప్పునున్నాడు. ప్రతి మనిషి రాజు, ఏలటానికి నేను పెట్టాను. ప్రతి మనిషి విస్తరించటానికి పెట్టాను, అభివృద్ధి కావటానికి పెట్టాను. మీ పైన ఇంకో రాజు అవసరం లేదు మీకు అన్నాడు. No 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 no. సమూయేలు గ్రంథం దగ్గరకు వచ్చేసింది. సమూయేలు గ్రంథం దగ్గరకు వచ్చి, సమూయేలు దగ్గరకు వచ్చి వీళ్ళు అంటున్నారు, సమూయేలు సమూయేలు అంతా బాగానే ఉంది, నువ్వు చూస్తేనేమో ముసలోడు అయిపోయావు, నీ పిల్లలు చూస్తేనేమో నీ అంత గొప్పగా ఏమీ లేరు, మాకేం కావాలి? రాజు కావాలి. లాలీపప్పు లాగా అడిగారు, మాకు రాజు ఇస్తావా? మిగిలిన దేశాలకు, చుట్టుపక్కలున్న దేశాలు రాజ్యాలు ఏ విధంగా అయితే రాజును కలిగి ఉన్నాయో మాకు అలాగే రాజు కావాలి. సమూయేలు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా వాళ్ళు ఇలా అంటున్నారు? సమూయేలు, don't worry, They are not rejecting you, they are rejecting me as their king. వాళ్ళు తిరస్కరిస్తున్నది నిన్ను కాదు సమూయేలు, నన్ను. They wanted a king. వాళ్ళకు ఒక రాజు కావాలి కదా, చెప్పు వాళ్ళకు. ఆ రాజు వస్తే మీ పిల్లలు వాడు కాళ్ళు పట్టాలి, మీ పిల్లలు వాడికి పన్నీరు చల్లాలి, మీ పిల్లలు రొట్టెలెత్తాలి. ఆయన దాన్ని ఏమంటారు, కారులో వస్తుంటే ముందర కొందరు వెనకల కొందరు పరిగెట్టాలి. మా ఊర్లో ఇలాంటి రాజులు చాలా మంది ఉన్నారు హైదరాబాద్లో. ఓ జనం ఎక్కడ చూసినా వాళ్ళు అక్కడే ఉంటారు. ఒక ఆయన ఇలా ఇలా అంటే ఒక పరిగెత్తుకుంటూ వచ్చి కోటు తీస్తారు. ఆయన ఉషు ఉషు అంటే అందరు పడిపోతానే, ఆ తర్వాత మళ్ళా వచ్చి కోటు వేసుకుంటాడు. ఆ కోటు వేయడానికి ఇంకొకరు వస్తారు. మీ పిల్లలు ఆయనకు రొట్టెలొత్తుతారు అని ప్రభు చెప్పాడు. మీ పైన రాజ్యం చేయటానికి మతాన్ని ఉపయోగిస్తారు, మీ పైన రాజ్యం చేయటానికి కులాన్ని ఉపయోగిస్తారు, మీ పైన రాజ్యం చేయటానికి ధనాన్ని ఉపయోగిస్తారు, మీ పైన రాజ్యం చేయటానికి వనరులను ఉపయోగిస్తారు, మీ పైన రాజ్యం చేయటానికి ఇచ్చకపు మాటలను ఉపయోగిస్తారు, మీ పైన రాజ్యం చేయటానికి ఈ లోక మర్యాద ఎంత నీచానికైనా దిగజారే ప్రయత్నం చేస్తుంది. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం చదివి వినిపిస్తాను తర్వాత, ఇది అవనివ్వండి. సో రాజులు వద్దురా అని అంటే లేదు, మాకు కింగ్ కావాలని అన్నారు. వారు ఎన్నుకున్నటువంటి రాజు ఒకడు, దేవుడు తన హృదయానుసారుడైనటువంటి దావీదును రాజుగా ఎన్నుకున్నాడు. అండ్ నూతన సృష్టి కార్యం, దేవుని రాజ్యము అనేటటువంటి సంపద, దేవుని రాజ్యం అనేటటువంటి ఈ బాధ్యతతో కూడినటువంటి వాగ్దానం దావీదు ద్వారా మళ్ళీ దావీదు కుమారుడైన సొలొమోను, దావీదు వేరు మరియు చిగురుగా వచ్చేటటువంటి మీకా గ్రంథం 5:2 చెప్పినట్లుగా, ప్రవక్తలందరూ ప్రవచించినట్లుగా, యెషయా ప్రవచించినట్లుగా, ఓబద్యా చెప్పినట్లుగా, జకర్యా 2వ అధ్యాయం చెప్పినట్లుగా, మలాకీ 4 చెప్పినట్లుగా, నీతి సూర్యుడు ఉదయిస్తాడు, నీతి సూర్యుడు ఉదయిస్తాడు, మీ రెక్కలకు ఆరోగ్యం కలుగజేస్తాడు. 600 పైచిలుకు సంవత్సరాలు మీరు పోతారా, దేవుణ్ణి విసర్జించొద్దు, విసర్జిస్తున్నారు, విసర్జిస్తున్నారు, మీరు పోతారు పోతారు పోతారని చెప్పినా విననప్పుడు దేవుని రాజ్యముగా ఉన్నటువంటి ఇశ్రాయేలు రెండు ముక్కలైపోతుంది. ఉత్తర దేశము మరియు దక్షిణ దేశం. ఉత్తర దేశంలోనికి మరియు దక్షిణ దేశంలోనికి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రాజులు రావటం, దేవాలయమును చెరపట్టడం, సొలొమోను నిర్మించిన దేవాలయాన్ని చిన్నాభిన్నం చేయటం, కుక్కలు చింపిన విస్తరిగా సమాజం మొత్తం, అనగా దేవుని యొక్క రాజ్యం అది క్షీణించిపోయేలా దేవుడు అన్యాయానికి, మీరు నా ప్రజలు అనుకుంటున్నారు, మీరు నన్ను విసర్జిస్తే ఎక్కడికి వెళ్తారు? చెర, మరణం. నేను లేని మందిరం, నేను లేని సమాజం, నేను లేని పతన స్థితిలో ఉన్న సమాజం.
నెబుకద్నెజరు వచ్చాడు, పట్టుకెళ్ళిపోయాడు. రాజులు వచ్చారు, పట్టుకెళ్ళిపోయారు. మలాకి వరకు ఇదే మాట, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు, మనకు స్వపరిపాలన ఇస్తాడు, దేవుని రాజ్య పాలన తిరిగి ఇస్తాడు, దేవుని రాజ్య పాలన కోసం ఆయన వస్తాడు అని చెబుతూ వచ్చినటువంటి మాటలు. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మార్కు సువార్త మొదటి అధ్యాయంలో మనం చదివిన మాట, కాలము సంపూర్ణం అయింది, నేను వచ్చేసాను అని వచ్చాడు. I am the king అని వచ్చాడు. నేను రాజును. I am the ruler, I am the father, I am your lover and I am your husband and I am the true God. నేను నీ దేవుణ్ణి, నేను నీ భర్తను, నేను నీ ప్రియుణ్ణి, నేను నీ కాపరిని, నేను నీ రాజును అని చెబుతూ వచ్చినటువంటి రక్షకుడు యేసు క్రీస్తు ప్రభు. అయితే ఈయన మనిషి ఏ విధంగా అయితే పాలించాలనుకున్నాడో, ఎలా పాలించాలనుకున్నాడు? దుర్వినియోగం చేత, అధికార దుర్వినియోగం చేత, దేవుణ్ణి విసర్జించటం కారణంగా, లేకపోతే ధనాన్ని ఆసరాగా చేసుకుని, అందాన్ని ఆసరంగా చేసుకుని, జ్ఞానాన్ని ఆసరాగా చేసుకుని, కులాన్ని ఆసరాగా చేసుకుని, మతాన్ని ఆసరాగా చేసుకుని, ఇలా విభజించి పాలించేటటువంటి పద్ధతుల్లో మనిషి పరిపాలించటం మొదలుపెట్టాడు. 11వ అధ్యాయం దానియేలు గ్రంథం. మనిషి యొక్క పాలనకు దేవుని యొక్క పాలనకు, అనగా నూతన సృష్టి అనేటటువంటి పాలనకు ఉన్న తేడా మీకు నేను దానియేలు గ్రంథం రూపంలో చూపించే ప్రయత్నం చేస్తాను. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం, సంపత్తి చేత ఏలుబడి చేసేటటువంటి రాజులు. 3వ వచనం శూరత్వంతో ఏలుబడి చేసే రాచరికం. 6వ వచనం సంధి చేత, అనగా కోయలిషన్ గవర్నమెంట్ అని పిలుస్తారు. ఎన్డీఏ, యూపీఏ వగేరా వగేరా అన్ని ఇవే. సంధి చేత పరిపాలించే పద్ధతులు. 20వ వచనం పన్ను చేత పరిపాలించే పద్ధతులు. 21వ వచనం ఇచ్చకపు మాటల చేత పరిపాలించే పద్ధతి. మిత్రం అంటారు కదా, అది ఇదే. దోపుడు సొమ్ము చేత పాలించే పద్ధతులు, నిబంధనలకు విరోధి అయి పాలించే పద్ధతులు. 36 హెచ్చించుకోవడం ద్వారా లేకపోతే అతిశయం ద్వారా పాలించే పద్ధతి. 38 విగ్రహారాధన ద్వారా పాలించే పద్ధతి. 39 విభజించటం ద్వారా పాలించే పద్ధతి. మనిషి మనిషి పైన రాజ్యం చేయటానికి, మనిషి మనిషిని కొల్లగొట్టటానికి, మనిషి మనిషి పైన రాజుగా ఉండటానికి ఇలాంటివన్నీ ఉపయోగిస్తాడు. ముఖ్యంగా విభజించి పాలించేటటువంటి ఆలోచన. సమాజాన్ని పతన స్థితిలో ఉన్న మనిషి విభజిస్తాడు. కులం పేరట విభజిస్తాడు, రంగు పేరట విభజిస్తాడు, ఉపకులం పేరట విభజిస్తాడు, ఉపకులంలో మళ్ళీ ఉపకులం చేత పేరట విభజిస్తాడు.
మీ నాయన ఇంటి పేరు మీద విభజిస్తాడు, మీ అమ్మ ఊరి పేరు మీద విభజిస్తాడు. మనిషి విభజించటమే నేర్చుకున్నాడు. విభజించి పాలించేటటువంటి ఈ విగ్రహారాధన అనేట పాపము అనేటటువంటి ఈ సమాజాన్ని తిరిగి నిర్మించాలి, తిరిగి ఒకటి చేయాలి. ఎవ్రీ హ్యూమన్ బీయింగ్, ప్రతి మనిషి దేవుని యొక్క స్వరూపము మరియు పోలిక చొప్పున ఉన్నాడు అన్న స్పృహలోనికి తీసుకుని రావటం మొట్టమొదటి వ్యక్తిగత రక్షణ. సామాజిక రక్షణ. ప్రతి మానవ సమాజం ఒక శరీరముగా దేవుడు యేసు క్రీస్తు అనే శరీరంలోనికి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన విరువబడిన శరీరములో భాగమైతే you are a new creation, నువ్వు క్రొత్త సృష్టి అని పిలిచేటటువంటి సామాజిక రక్షణ, ప్రపంచాన్ని ఐక్యపరిచేటటువంటి రక్షణ కార్యం. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనాన్ని చూడండి. ఈ సంకల్పమును, దేవునికి ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఏమిటి అంటే, చాలా మంది ఏమనుకుంటారు అని అంటే, దేవునికి ఉన్న సంకల్పం ఏంటంటే, నేను ఇక్కడ బతకాలి, చచ్చిపోగానే నన్ను ఎక్కడ తీసుకెళ్తాడు? వేరే లోకం ఒకటి ఉంది, ఆ లోకంలో వెళ్ళిపోతాం. మనకు మన పొరుగు వారు వాళ్ళు వీళ్ళు చెప్తున్నట్లుగా రంభ.
ఒక దినమైనా గడచు.